హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. చాలా రోజులైంది నేను వీడియో పెట్టి. సో అయితే ఈరోజు నేను మీకు ఒక మంచి స్వీట్ వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఇవాళ నేను మీకు సేమియా పెసరపప్పుతోటి స్వీట్ ఎలా చేసుకోవాలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే స్వీట్ చూపిస్తాను. అన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులతోనే స్వీట్ చేసుకునే విధానం మీకు చూపిస్తాను. ఫస్ట్ మన స్టవ్ మీద కళాయి పెట్టుకొని పెసరపప్పుని కొంచెం రంగు మారే వరకు, స్మెల్ మారే వరకు మనం ఫ్రై చేసుకొని కొద్దిసేపు కడిగి నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చిన్న ప్రొసీజర్స్ అండి, ఎక్కువ పెద్ద ప్రొసీజర్స్ ఏమి ఉండవు. సో ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఒక కప్పు సేమియా తీసుకున్నాను. అదే కళాయి స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మన దీన్ని రంగు మారే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా మారితే చాలండి, ఎక్కువ నల్లగా అవ్వకుండా మాడకుండా చూసుకోవాలి. అదే కళాయి మీద మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు, అలాగే బాదం పప్పు, ఎండు కొబ్బరి వేసుకుంటే బాగుంటుందండి. నేను ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసాను. అలాగే కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మనం వాటర్ పోసుకొని వాటర్ మరగనివ్వాలి. పక్కన ఇంకో గిన్నెలో మనం బెల్లం తురుముకొని అది జస్ట్ వాటర్లా మారే వరకు ఉంచుకోవాలి. పాకమేం అవసరం లేదు. స్టవ్ మీద హాట్ వాటర్లో మనం నీళ్ళు వేడెక్కిన తర్వాత పెసరపప్పు వేసుకొని ఉడికించుకోవాలి. కుక్కర్లో అన్నా ఉడికించుకోవచ్చు, బట్ ఇలా ఉడికించుకుంటే ఏంటంటే మనకి పప్పు మెత్తగా అవ్వకుండా చక్కగా తినేటప్పుడు తగులుతూ ఉంటుంది అనమాట. సో ఇది మనం కొంచెం ఉడికిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న మన సేమియా కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఒకవేళ వాటర్ సరిపోకపోతే ఇంకొద్ది వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత మనం బెల్లం ఉన్నాయి కదా, బెల్లం మరగబెట్టిన నీళ్ళు కూడా ఇందులో వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. సారీ, ఉడికించుకోవాలన్నమాట ఇలాగా. ఒకవేళ మీకు బెల్లం సరిపోలేదు స్వీట్ అనుకుంటే కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఇది వచ్చేసి సోంపు అంటారు కదా తినేది, అది పొడి చేసి వేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా అయిపోయింది స్వీట్. ఇంక డ్రై చే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసేసుకుంటే స్వీట్ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ మీరు కూడా ట్రై ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. సో దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని లైట్గా పైన నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెడీ అయిపోయింది. Thank you for watching.